సోషల్ మీడియాలో Janasena party TDP ని కోరుతున్న నియోజకవర్గాలు ఇవే అని చెప్పి ఒక పేపర్ కట్ బాగా వైరల్ అవుతోంది. దాని ప్రకారం Janasena party TDP ని 68 సీట్స్ వరకు డిమాండ్ చేస్తున్నట్టుగా అందులో ఇన్ఫర్మేషన్ ఉంది. అయితే ఈ ఇన్ఫర్మేషన్ రిలయబుల్ ఇన్ఫర్మేషనా లేకపోతే బేస్లెస్ ఇన్ఫర్మేషన్ అనేది మనం తర్వాత అనలైజ్ చేద్దాం. ముందుగా ఒకసారి ఆ నియోజకవర్గాల లిస్ట్ ఒకసారి మీకు చదివి వినిపిస్తాను. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ఎచ్చర్ల, శ్రీకాకుళం, పలాస. ఉమ్మడి విజయనగరం జిల్లాకు సంబంధించి విజయనగరం, నెల్లిమర్ల. ఉమ్మడి విశాఖపట్నం జిల్లాకు సంబంధించి పెందుర్తి, యలమంచిలి, చోడవరం, విశాఖపట్నం దక్షిణం, విశాఖపట్నం ఉత్తరం, భీమిలి, అనకాపల్లి, గాజువాక. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి Pithapuram, Kakinada city, Kakinada rural, Mummidivaram, Rajahmundry rural, Rajanagaram, Kothapeta, Amalapuram, Ramachandrapuram, Razole, P Gannavaram. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి నర్సాపురం, భీమవరం, తాడేపల్లిగూడెం, తణుకు, నిడదవోలు, ఉంగుటూరు, ఏలూరు, గోపాలపురం, కొవ్వూరు, పోలవరం, ఆచంట. ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాకు సంబంధించి విజయవాడ పశ్చిమ, Vijayawada central, Vijayawada east, Avanigadda, Pedana, Nuzvid, Machilipatnam, Kaikaluru, Penamaluru, Tenali, Guntur west, Pedakurapadu, Tadikonda, Ponnuru, Vemuru, Guntur తూర్పు. ఉమ్మడి ప్రకాశం, నెల్లూరు జిల్లా, రాయలసీమ జిల్లాకు సంబంధించి దర్శి, గిద్దలూరు, నెల్లూరు సిటీ, కోవూరు, కావలి, తిరుపతి, మదనపల్లి, చిత్తూరు, నగరి, ఆళ్లగడ్డ, నంద్యాల, కొంతకల్లు, బద్వేలు, రైల్వే కోడూరు, రాజంపేట, పుట్టపర్తి, ధర్మవరం. సో ఓవరాల్గా ఆ పేపర్ కట్ ప్రకారం జనసేన కోరుతున్న నియోజకవర్గాల లిస్ట్ ఇది. అయితే ఇది చాలామంది బేస్లెస్ ఇన్ఫర్మేషన్, Janasena party ఇన్ని స్థానాలు కోరదు అని చెప్పి అంటున్నారు. ఎందుకంటే ఇందులో కొన్ని సీట్స్ TDP చాలా బలంగా ఉన్న స్థానాలు, ఆ స్థానాలు జనసేన పార్టీకి TDP ఎలా ఇస్తుందని చెప్పి సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. సో ఈ పేపర్ కట్ అయితే బాగా వైరల్ అవుతోంది. అయితే ఈ సందర్భంలో కొన్ని న్యూస్ ఛానల్స్, అనేక మీడియా పోర్టల్స్ ఏమని పబ్లిష్ చేస్తున్నాయంటే జనసేన పార్టీకి TDP కేటాయించింది కేవలం 25 సీట్లు మాత్రమే. సో 68 సీట్లు ఎలా ఇస్తుంది TDP అని చెప్పి వాళ్ళ అభిప్రాయం చెప్తున్నారు. కానీ సోషల్ మీడియాలో ఈ 68 సీట్స్ అనేది బాగా వైరల్ అవుతుంది. సో దీనిపై Janasena party కావచ్చు, TDP కావచ్చు ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే it's too late. ఇప్పటికే క్యాండిడేట్స్ని ysrcp ప్రజలకు ఒక క్లూ కూడా ఇచ్చేసింది, వీళ్ళు మీ ఈ స్థానాల్లో పోటీ చేస్తారని చెప్పి ప్రజలకి కాస్త క్లూ వదిలింది ఇన్ఛార్జెస్ రూపంలో. కానీ Janasena party, TDP కానీ ఇంకా క్యాండిడేట్స్ని ఫైనల్ చేసే ప్రాసెస్లోనే ఉన్నాయి. జనసేనకి ఎన్ని సీట్స్ ఇస్తారు, బీజేపీ పొత్తులో కలిసి వస్తుందా లేదా, దేని గురించి కూడా అధికారిక ప్రకటన లేదు. సో ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా జనసేనకి కేటాయించే సీట్లు ఇవి, TDP అభ్యర్థులు వీళ్ళు, బీజేపీ పొత్తులో ఉంటుంది, ఒకవేళ పొత్తులో ఉంటే ఈ స్థానాలు బీజేపీవి అనేది ఒక ప్రెస్ మీట్ పెట్టి త్వరగా ఫైనలైజ్ చేస్తే ఖచ్చితంగా అలయన్స్కి మంచి చేకూరుస్తుంది. అలా కాకుండా డిలే చేసినట్టయితే ఇలాంటి informations maybe it's baseless or reliable, ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ సోషల్ మీడియాలో ఇంకా సర్క్యులేట్ అయ్యే అవకాశం ఉంది. సో ఈ పేపర్ కట్లో ఉన్న ఇన్ఫర్మేషన్పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పంచుకోండి.